పచ్చళ్ళ వలన కలిగే ఉపయోగాలేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. కరోనా టైంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచే ఆహారం తీసుకోవడం చాలా అవసరం. రకరకాల కూరగాయల్లోనే కాదు, పప్పు దినుసులతోనూ వాటితో చేసే పచ్చళ్ళతోనూ ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. పప్పుల పొడి, కూర పొడి, కరివేపాకు పచ్చడి, నువ్వుల పచ్చడి, అల్లం పచ్చడి, కొత్తిమీర పచ్చడి ఆ కోవకు చెందినవి. మీరు బయట కొనుగోలు చేసే పచ్చళ్ళను తింటుంటే వాటిని మానేయడం మంచిది. ఎందుకంటే వాటిలో కెమికల్స్ ఉంటాయి. అలాగే ఆర్టిఫిషియల్ కలర్స్ లాంటి వాటిని కూడా అందులో యాడ్ చేస్తారు. కనుక వీలైనంత వరకు ఇంట్లో తయారు చేసుకునే వాటిని తినడం మంచిది. సాధారణంగా మనం ఇంట్లో తయారు చేసుకునే ఊరగాయల్ని ఉప్పులో ఊరబెట్టి కలుపుతూ ఉంటాము. అయితే ఈ బ్యాక్టీరియా ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. మన అమ్మమ్మలు, నానమ్మలు ఫర్మెంటేషన్ ప్రాసెస్లో నూనె వేసి మెంతి పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మెంతులు ఇలా పచ్చడిని బట్టి పదార్థాలని ఉపయోగిస్తూ ఉంటారు. మెంతులు, జీలకర్ర, ధనియాలు మొదలైన వాటిలో యాంటీ మైక్రోబియల్ గుణాలు ఉన్నాయి. ఈ యాంటీ మైక్రోబియల్ గుణాలు ఇంట్లో తయారు చేసే పచ్చడికి మాత్రమే ఉంటాయి. అలానే ఇవి ఆరోగ్యానికి ఎంతో మంచిది. తినడం వల్ల ఎటువంటి హాని ఉండదు. ఇంట్లో తయారు చేసుకునే పచ్చళ్ళు లేదా ఊరగాయల్లో మంచి ఆరోగ్యకరమైన గుణాలు ఉన్నాయి. వీటిని తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. ప్యాక్ చేసిన లేదా ప్రాసెస్ చేసిన ఆహారంలో ఆరోగ్యం ఉండదని, కేవలం సమస్యలు మాత్రమే వస్తాయని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇంట్లో తయారు చేసిన పచ్చళ్ళు లేదా ఊరగాయలో మంచి గుణాలు ఉన్నాయని, అవి ఒబెసిటీని తరిమి కొడతాయని, అంతేకాకుండా డయాబెటీస్ని కూడా తగ్గిస్తాయి. కాబట్టి మీరు కూడా ఇంట్లోనే పచ్చళ్ళను తయారు చేసి తినండి. ఆరోగ్యకరమైన ఇమ్యూనిటీని పెంచుకోండి. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.